మేము సెంట్రల్ లండన్కి వెళ్ళాము. లండన్ I ఎక్కాము అక్కడ. ఇది థేమ్స్ రివర్. థేమ్స్ రివర్ చాలా బాగుంది, చాలా పెద్ద రివరు. ఇక్కడ పార్లమెంట్ భవన్ కూడా చూసాం. ఓల్డ్ పార్లమెంట్ భవన్ అంటండి అది. ఆ పార్లమెంట్ భవన్ చూసాము. ఇంకా అసలు సెంట్రల్ లండన్లో మంచి పెద్ద పెద్ద బిల్డింగ్స్, చాలా బాగుంది లండన్ చూడటానికి. అసలు ఎలా అంటే మేము ట్రైన్లో వెళ్ళాము. ట్రైన్ దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయండి, పెద్ద పెద్ద భవనాల్లా ఉన్నాయి. అక్కడి నుంచి ఈ లండన్ I కనిపిస్తుంది. అది న నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్తూ వెళ్తే అలా చూసుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి ఆ లండన్ I ఎలా అంటే ఐరన్ రాడ్స్తో పెద్ద పెద్ద రాడ్స్ పెట్టి సపోర్ట్ పెట్టి కట్టారు. మనకి జెయింట్ వీల్ చూడడానికి జెయింట్ వీల్ ఎలా ఉంటుందో అలా ఉంది. కాకపోతే ఇది ఇంకా ఆ లోపలికి వెళ్తేనే అది బాగా తెలుస్తుందండి. ఆ బాక్సెస్ అంతా గ్లాసెస్తో చాలా బాగుంది. తర్వాత థేమ్స్ రివర్ చూసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళాము. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. మామూలు అప్పుడైతే ఇక్కడ వింటర్లో చలి ఎక్కువ ఉంటుంది, అందుకు ఎక్కువగా ఎవరు బయటికి రారు. ఇప్పుడు సమ్మరు సమ్మర్ అవటం వలన చాలా ఎక్కువ మంది వచ్చారు. అసలు మామూలు టైంలో ఈ లండన్లో ఎక్కడ వీడియోలు తీయాలన్నా ఫొటోస్ తీయాలన్నా వీళ్ళు ఎవరైనా ఎదురైతే మనం తీయటానికి పనికిరాదండి. ఎందుకంటే ఎవరు కనిపించినా ఒప్పుకోరనేసి అంటారు. అందుకని ఎప్పుడు వీడియోస్ ఫొటోస్ తీయటం లేదు. ఇది పబ్లిక్ ప్లేస్ కనుక ఇక్కడ తీయొచ్చు, ఏ పబ్లిక్ ప్లేస్లోనైనా తీయొచ్చు, మామూలు దగ్గర అయితే తీయకూడదు. ఇదే ఓల్డ్ పార్లమెంట్ భవన్. చూడటానికి చాలా బాగుందండి. మన ఇండియాలో ఢిల్లీలో ఉన్న కట్టడాలు కూడా ఇక్కడ కొన్ని కనిపిస్తున్నాయి చూస్తూ ఉంటే.
అక్కడ హోమ్ ఫుడ్లో పిజ్జా తీసుకొని దగ్గరలో ఉన్న పార్క్లో తినేసి కాసేపు పార్క్లో రిలాక్స్ అయ్యాము. పార్క్లో చాలామంది రిలాక్స్ అవ్వడానికి ఉన్నారు, చాలామంది ఉన్నారు పార్క్లో.
ఈ పార్క్లో ఫుడ్ తినేసి కాసేపు రిలాక్స్ అయ్యి మేము ఇంకా లండన్ I ఎక్కడానికని క్యూలో నిల్చున్నాము. లండన్ I ఎక్కడానికి ముందే టికెట్ బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో, అందుకు మరి టికెట్ తీయాల్సిన అవసరం లేదు. క్యూలో నిల్చున్నాము. క్యూ పెద్దదే ఉంది కానీ ఫాస్ట్గానే వెళ్తున్నారు. ఇంకా
టికెట్ కాస్ట్ ఒక్కొక్కరికి ట్వంటీ నైన్ పౌండ్స్, మన కరెన్సీలో త్రీ థౌజండ్ అవుతుంది.
బాక్స్ లోపలికి వెళ్ళాము. బాక్స్ లోపలికి వెళ్ళాక అసలు చాలా థ్రిల్లింగ్గా ఉంది. వీడియోస్ ఫొటోస్ తీస్తూ ఉంటే క్రింద నుంచి మనం ఆ పైనుంచి చూస్తుంటే క్రిందకి చాలా లండన్ సిటీ మొత్తం, థేమ్స్ రివరు అన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. అసలు అదంతా చూడటానికి చాలా బాగుంది. ఎక్కువ మంది లండన్ వాళ్ళే మా బాక్స్లో ఉన్నారు. వాళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అసలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఒకరినొకరు పట్టించుకున్నట్టు లేరు. చక్కగా అందరూ వీడియోస్ తీస్తున్నారు. క్రింద లొకేషన్ చూసుకుంటూ అందరికీ కూడా చాలా థ్రిల్లింగ్గానే ఉంది. ఏంటో చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఫ్యామిలీస్ వచ్చారు. మేము కూడా క్రింద లొకేషన్ అంతా చూస్తే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్, లండన్ సిటీ అంతా కనిపిస్తుంది. అక్కడ గ్రీనరీ, చాలా దూరం నుంచి ఉన్న సిటీ మొత్తం లండన్ అంతా కనిపిస్తుంది. మనం ఎంత పైకి వెళ్తే ఇంకా క్రింద అంత లొకేషన్ అంతా చాలా బాగుంది. పార్లమెంట్ భవన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది పైన అంతాను.
అంతా చూసి చూడటానికి ఫార్టీ మినిట్స్ పట్టింది. మేము ఫార్టీ మినిట్స్ ఉన్నాము ఆ లండన్ ఐలో. చాలా బాగుంది. అదొక మంచి ఎక్స్పీరియన్స్లా అనిపిస్తుంది. చాలా మంచి ప్లేస్ చూసామన్న ఫీలింగ్ కూడా ఉంది. అందమైన సిటీ లండన్, ఓల్డ్ కన్స్ కట్టడాలు అవన్నీ.
అది అసలు ఆగదు, అలా కంటిన్యూస్గా అలా వెళ్తూనే ఉంటుంది. మనం అది మూవ్ అవుతున్న టైంలో దిగుతూ ఉండాలి. ఇది నాకు మంచి మెమరబుల్ ట్రిప్.